నేను వివిధ సమయాల్లో వివిధ విషయాలు టేకప్ చేశాను ఈ రోజు నేను రైతు బజారుకి వెళ్ళాను రైతు బజార్లు నేనే పెట్టాను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెట్టాను ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో రైతులకు గిట్టుబాటు ధర రావాలి వినియోగదారులకు నాణ్యమైన తక్కువ ధరకే కూరగాయలు గాని వ్యవసాయ ఉత్పత్తులు ఇవ్వాలని ఆ రోజు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చాం దీనికోసం పల్లె వెలుగనే పేరుతో ఆర్టీసీ బస్సులు కూడా తీసుకొచ్చాం వెనక సీట్లన్నీ కూడా ఖాళీ చేయించి అవన్నీ రిమూవ్ చేసి నేరుగా కూరగాయలందుకుని తెల్లవారితో ఫస్ట్ అవర్ లో రైతు బజారు తీసుకొచ్చి వదిలిపెట్టేవాళ్ళం దానివల్ల చాలా మంది రైతులు మధ్య దళారులు లేకుండా వాళ్ళంతా వాళ్ళ యొక్క పండించిన పంటలు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళంతా నేరుగా రైతు బజారు వెళ్తే నాణ్యమైనటువంటి సరుకులు దొరికేటివి ఫ్రెష్ గా వెజిటబుల్స్ ఉండేటివి అలాంటిది ఆ కాన్సెప్ట్ మీరు చూస్తే ఈ రోజు నూట ఇరవై ఐదు రైతు బజార్లే మన దగ్గర ఉన్నాయి కానీ కారణాలు ఏదైనా కావచ్చు కాని కాలక్రమేణా దీనిపైన శ్రద్ధ పెట్టలేకపోయారు ఈ రోజు నేను చూశాను ఏదైతే ఇక్కడ చూసిన రైతు బజార్ని ఒక ఆదర్శంగా తయారు చేస్తాను పక్కన భూమి ఉంది ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఒక సంవత్సరం లోపల అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా పెట్టి ఒక బెస్ట్ రైతు బజారు గా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు సబ్జీ కూలర్లు కూడా వచ్చాయి ఒకప్పుడు ఎన్నో కష్టాలు పడేవాళ్ళం కరెంట్ కూడా అవసరం లేకుండా సబ్జీ కూలర్లు పెడితే మనం ఏ విధంగా పెడతామో అంత ఫ్రెష్ గా కూడా ఉంటాయి అంటే ఇలాంటి రైతు బజార్లని నూట ఇప్పుడు నూట ఇరవై ఐదు ఉన్నాయి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు రైతు బజార్లు పెట్టే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే ఆలోచిస్తున్నాను రైతులకు గిట్టుబాటు ధర రావాలి వినియోగదారుడికి సరస ఇన్ఫ్లేషన్ పెరగకుండా వీలైన తక్కువ ధరకి నిత్యావసర వస్తువులు కొనే అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒకప్పుడైతే నేను ఆర్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మొబైల్ రైతు బజార్లు కూడా పెట్టాం ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయి మీ ఇంటి దగ్గరనే కూరగాయలు గాని ఇప్పుడిప్పుడు నేచురల్ ఫార్మింగ్ వచ్చింది ఆర్గానిక్ ఫుడ్ కూడా వచ్చే పరిస్థితి వచ్చింది అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను